Hello friends, welcome back to Student Badi YouTube channel. ఈ వీడియోలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే central central bank of India నుంచి మనకు అటెండర్ పోస్టులు పడ్డాయని చెప్పి అయితే వీడియో అయితే చేస్తున్నాయి. సో దీనికి సంబంధించి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. నోటిఫికేషన్ పడింది, మరి తెలుగు వారికి ఈ నోటిఫికేషన్ యూజ్ అవుతుందా లేదా అని ఆలోచించకుండా వ్యూస్ కోసం అయితే వీడియోస్ అయితే చేస్తున్నారు. సో ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఈ నోటిఫికేషన్ పూర్తి వరకు చూసిన తర్వాత మీరు డిసైడ్ కాండి. సో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే చెప్తాను ఒకసారి. అయితే ఇది మనకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్. దీంట్లో మనకు రిక్రూట్మెంట్ కింద నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ ఆఫ్ సఫాయి కర్మచారి కమ్ సబ్ స్టాఫ్ అని చెప్పి, అంటే అటెండర్ పోస్టులు అని చెప్పి అయితే నోటిఫికేషన్ ఇచ్చారు. ఇక్కడ లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి జనవరి తొమ్మిది అని చెప్పి అయితే ఇచ్చారు. ఇక్కడ click here for more details అంటే మనకు నోటిఫికేషన్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది వాస్తవమే. సో అప్లై చేసుకోవచ్చు. కానీ ఇక్కడ డేట్స్ చూసుకోండి, మనకు జనవరి తొమ్మిది అని చెప్పి ఇచ్చారు కదా. సో జనవరి తొమ్మిది. దీనికి అప్లికేషన్ ఫీజు ఎంత ఉందంటే ఎనిమిది వందల యాభై రూపాయల ఫీజు అయితే ఉంది. సో అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి పోస్ట్ డెస్టినేషన్ ఏంటంటే సఫాయి కర్మచారి సబ్ స్టాఫ్ అంటే మనకు అటెండర్. జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉంటుందంటే routine duties, subordinate staff, cadre, అందులో ఆఫీస్ ఫైల్స్, టీ అని, అందులో మెయింటెనెన్స్, అటెండర్ పోస్ట్ ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది పోస్ట్ మాత్రము. సో అవి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాబట్టి కేంద్ర ప్రభుత్వ సంస్థ. సో దీనికి శాలరీస్ కూడా చాలా బాగానే ఉంటాయి. సో పద్నాలుగు వేలు, ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు వరకు ఈ విధంగా శాలరీస్ అయితే బాగానే ఉంటాయి ఒకవేళ వస్తే. ఇక ఎలిజిబిలిటీ అంటే అప్లై చేసుకోవాలంటే ఇండియాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి, ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక తెలుగు వాళ్ళకు మీరు ఎందుకు అంటున్నారు అని చెప్తే నేను తర్వాత చెప్తాను. సో ఇక్కడ చూసుకుంటే ఏజ్ అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. మనకు కట్ ఆఫ్ డేట్ అనేది ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడు వరకు కట్ ఆఫ్ డేట్ అయితే ఇచ్చారు. ఇక జనరల్, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే సో మనకైతే ఉంటుంది. సో మనకు పోస్టులు అయితే నాలుగు వందల ఎనభై నాలుగు పోస్టులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే ఇక్కడ minimum eighth standard pass or equivalent pass అని చెప్పి అయితే higher qualification does not have any concession weightage in service of the bank అని ఇచ్చారు. పదో తరగతి ఉన్నా కానీ అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక మనము పోస్టుల గురించి చూసుకుందాం ఒకసారి.
సో ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ప్రకారము మనకు సబ్ స్టాఫ్కి సంబంధించిన పోస్టులు ఎక్కడైతే మనకి ఇచ్చారంటే మొత్తం టోటల్గా ఇక్కడ నాలుగు వందల ఎనభై నాలుగు పోస్టులు అయితే ఇచ్చారు. ఓకే, సో ఇవి ఎక్కడ ఉన్నాయంటే గుజరాత్లో, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, రాజస్థాన్, ఒడిస్సా, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, జార్ఖండ్ ఈ స్టేట్లో మాత్రమే ఖాళీలు అనేటివి విడుదలైనవి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ నుంచి. సో తెలుగు వాళ్ళు అప్లై చేసుకోవచ్చా మరి అని అంటే అప్లై చేసుకోవచ్చు. కానీ ఇక్కడ కిటికీ ఏంటంటే మనకు ఇంకొకటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక రూల్ పెట్టాడు. ఆ రూల్ ఏందనేది మీకు చెప్తాను. సో ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మినిమం ఎయిట్ అని చెప్పాడు. ఇక్కడ other criteria common for both channels అని చెప్పి అయితే ఇచ్చాడు. అదర్ క్రైటీరియా కూడా ఉండాలి అని చెప్పి అయితే ఇచ్చాడు. ఇక్కడ ఏంటంటే the candidate should have proficiency in the official language of the state. మీరు ఏ స్టేట్, ఇప్పుడు అదర్ స్టేట్లో ఖాళీలు ఉన్నాయి, మనకు నార్త్లోనే ఎక్కువ ఖాళీలు ఉన్నాయి. సో నార్త్లో ఉంటే మీకు నార్త్కు సంబంధించి మనకు హిందీ లాంగ్వేజ్ కాబట్టి చదవ చదవడం, రాయడం, మాట్లాడడం అనేది ఆ అఫీషియల్ లాంగ్వేజ్ అనేది రావాలి. సో ఇది ఒకటి. మళ్ళీ candidate should be local resident of the state or union territory అని చెప్పి అడిగాడు. అంటే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకు ఛాన్స్ అనేది లేదు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మనకు తెలుగు రాష్ట్రాలలో ఖాళీలు అయితే లేవు. తెలుగు రాష్ట్రాల్లో ఖాళీలు ఉంటే మనం ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఖాళీ లేవు కాబట్టి, నార్త్లోనే ఖాళీగా ఉన్నాయి కాబట్టి అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే మనము హిందీ లాంగ్వేజ్ చదువుకుంటూ రాసుకుంటూ ఉండేవాళ్ళు ఉండొచ్చు, కానీ లోకల్ రెసిడెంట్ అయ్యి అక్కడ స్టేట్ మీరు ఏ స్టేట్కి అప్లై చేసుకుంటే అక్కడ లోకల్ రెసిడెంట్ అయి ఉండాలి అని చెప్పి కూడా అడుగుతున్నాడు. మళ్ళీ దీనికి అప్లికేషన్ ఫీజు వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఫీజు అయితే ఉంది. సో కొన్ని ఛానల్స్లో ఈ నోటిఫికేషన్ గురించి రావడం జరిగింది. సో తెలుగు వాళ్ళు మీరు అప్లై ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకుంటే మాత్రం ఎనిమిది వందల రూపాయలు అయితే వేస్ట్గా అయిపోతాయి. సో ఈ నోటిఫికేషన్కి గురించి అయితే తెలుసుకొని పూర్తిగా నేను ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే నేను వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఇస్తాను. ఆ టెలిగ్రామ్ లింక్లో ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ పెడతాను, ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి. సో ఈ నోటిఫికేషన్కి మ్యాక్సిమం టెన్త్ క్లాసు అటెండర్ పోస్టులు కదా అని చెప్పి ఉత్తగా అప్లై చేసుకోకుండా డబ్బు మనీ వేస్ట్ అయితే చేసుకోకండి. సో అయినా కానీ మాకు అన్నీ ఉన్నాయి అప్లై చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడ ఈ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ నుండి రిజిస్ట్రేషన్ నుంచి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకా అది మీ ఇష్టము. ఇది మనకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రిలీజ్ అయిన అటెండర్ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఎవరైనా ఇలా అప్లై చేసుకుందాం అనుకున్న వాళ్ళకైతే వాళ్ళకైతే షేర్ చేయండి. అప్లై చేసుకోకండి తెలుగు రాష్ట్రాలకు చెందిన అభ్యర్థులైతే. So thank you friends, all the best.